హైడ్రా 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 చూడండి, దేవేంద్ర నగర్, గాజుల రామారం, కుత్బుల్లాపూర్ మండలంలోని గాజుల రామారం, దేవేంద్ర నగర్, కైసర్ నగర్ 307 ఫెన్సింగ్ వేయబోతున్నారా అంటే వేయబోతున్నారు, ప్రభుత్వ స్థలం కాపాడబోతున్నారు అని ఒక సందేహం వదిలింది. కానీ ఇప్పటి వరకు కొనుక్కున్న నిరుపేదల పరిస్థితి ఏంటి? ఎవరు దీనికి బాధ్యత వహిస్తారు? అసలు హైడ్రా అంటే ఎలా వచ్చినంటే కొన్ని దగ్గర దగ్గర ఒక 50 వెహికల్స్ వరకు వచ్చి భయభ్రాంతులకు గురయ్యారు. అక్కడ ఉన్న లోకల్గా నివసిస్తున్న వాళ్ళు అసలు ఎక్కడికి పోతున్నాయి, ఏం డిమాలేషన్ చేస్తున్నాయి? ముందుంది జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ అయినా రేవంత్ రెడ్డి ప్రభుత్వం మాకు ఎలక్షన్స్ కాదు, మాకు ప్రభుత్వ స్థలాలు కాపాడడమే అని ముందుకెళ్తుందా? అలా అయినప్పుడు మరి మన్భూమ్ కన్స్ట్రక్షన్ కొరకు ఎందుకు పట్టించుకోవట్లేదని కొంతమంది ప్రజలు అడుగుతున్నారు. హైడ్రాకి పేద ప్రజలు ఇల్లు దొరికాయా, గుడిసెలు దొరికాయా? వాళ్ళు పాపం నివసించే ఎన్నో ఏళ్ళు కష్టపడి కట్టుకున్న ఇల్లు దొరికాయా? కానీ కాలేజీల పరిస్థితి ఏంటి? మల్లారెడ్డి, ఓవైసీ కాలేజీలు ఏమైనాయి? అవి పట్టవా? అవి తెలియదా? ఓన్లీ నిరుపేదలు మాత్రం కూలుస్తారు.